రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అనేకసార్లు కేంద్రానికి విన్నవించినా బడ్జెట్లో కేటాయింపులు సరిగ్గా చేయలేదని ముఖ్యమంత్రి చంద్రబాబు అసంతృప్తి వ్యక్తం చేశారు. దీనిపై జైట్లీతో మాట్లాడానన్న ఆయన న్యాయం చేస్తామని హామీ ఇచ్చినట్లు తెలిపారు. రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములయ్యేందుకు కొందరు నేతలు పార్టీలోకి వచ్చారని, మరికొందరు వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని వెల్లడించారు. వారందరినీ కలుపుకుపోవాలని తెలుగుదేశం నేతలకు పిలుపునిచ్చారు.
విజయవాడలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు అధ్యక్షతన పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. వివిధ జిల్లాల నుంచి ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు హాజరయ్యారు. రాష్ట్రంలో సమస్యలు, పార్టీ బలోపేతానికి చేపట్టాల్సిన చర్యలు సహా అనేక అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా మాట్లాడిన చంద్రబాబు బడ్జెట్లో కేంద్రం కేటాయించిన నిధులపై అసంతృప్తి వ్యక్తం చేశారు.
ఇంకా కేంద్ర ప్రభుత్వంలో ఏవైతే రావాలనో విభజన చట్టంలో పెట్టినట్టు పూర్తిగా మనం ఇంకా సాధించుకోవాల్సిన అవసరం ఉంది. నిన్న మళ్ళీ బడ్జెట్లో చూస్తే మనం అనుకున్నంత రాలేదు. కానీ ఈరోజు అందుకని మళ్ళీ నేను ఫైనాన్స్ మినిస్టర్తో ఉదయం నిద్రలేస్తానని మాట్లాడాను. నేను మాట్లాడినప్పుడు అరుణ్ జైట్లీ గారికి చెప్పాను. అడిగినప్పుడు వారు చెప్పింది, మేము ఈసారి సెక్టర్లంతా కూడా అంటే డిపార్ట్మెంట్ వారిగా తీసుకున్నాం, ఏ స్టేట్కి ఏది ఇస్తామని చెప్పలేదు. బడ్జెట్లో మాత్రం మేము డిపార్ట్మెంట్గా తీసుకొని డిపార్ట్మెంట్ వారిగా అలొకేషన్ చేశాం. బడ్జెట్లో కొంత సమతుల్యం ఉంది, గ్రామీణ ప్రాంతాలకు అభివృద్ధి చేసే విధంగా కార్యక్రమాలు ఉన్నాయి. అదే సమయంలో మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినప్పుడు మన ఇబ్బందుల్ని గుర్తించి న్యాయం చేయాల్సిన బాధ్యత వీరిపైన ఉంది. నేను ఆ మాట అడిగినప్పుడు లేదు లేదు తొందరలోనే చేస్తాం, ఈ యొక్క ఫైనాన్షియల్ ఇయర్లోనే ఒక స్పష్టత ఇస్తామని చెప్పి వారు హామీ ఇచ్చారు. ఎందుకంటే ఒక ఫైనాన్స్ మినిస్టర్గా ఆయన మొదటి నుంచి డీల్ చేశారు, మన ఆర్థిక పరిస్థితులు కూడా తెలిసిన వ్యక్తి. నేను ఒకసారిగా చాలాసార్లు కలిసి ఆయనకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. చెప్పిన తర్వాత ఈరోజు మాట్లాడుతున్నారు కాబట్టి దీనిపైన తొందరలోనే ఒక నిర్ణయం రావాల్సిన అవసరం ఉంది. మనల్ని పూర్తిగా ఆదుకోవాల్సిన బాధ్యత కేంద్రం పైన ఉంది. అది జరుగుతుందని ఆశిస్తున్నాను.
నవ్యాంధ్ర అభివృద్ధి తెలుగుదేశంతోనే సాధ్యమని చంద్రబాబు అన్నారు. వచ్చే సార్వత్రిక ఎన్నికలు ఏకపక్షంగా జరిగేలా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు.
ఇప్పుడు నూట డెబ్బై ఐదు సీట్లు ఉన్నాయి, భవిష్యత్తులో రెండు వందల ఇరవై ఐదు సీట్లు అవుతాయి. ఇరవై ఐదు ఎంపీలు ఉన్నాయి, పది రాజ్యసభ ఉంది, అరవై ఎమ్మెల్సీలు ఉన్నాయి. నేను ఇక్కడ మిమ్మల్ని అందరినీ ఒకటే కోరేది, మనం చేసే అభివృద్ధి చూసిన తర్వాత చాలా మంది మనకు సహకరించడానికి ముందుకు వస్తున్నారు, రాజకీయాలకు అతీతంగా వస్తున్నారు. సేవ చేయాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు మెరుగైన జీవన ప్రమాణాలు ఇవ్వాలనుకునేవారు మనతో జాయిన్ అయ్యే పరిస్థితికి వస్తున్నారు. అలాంటి వారిని కూడా మీరు కూడా అందరం కలిసి సహకరించాలి.
అందరూ కలిసి ఎక్కడికక్కడ పనిచేయాలి.
జూన్ నుంచి పరిపాలనంతా అమరావతి కేంద్రంగా జరుగుతుందని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు.
అడ్మినిస్ట్రేషన్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. రెండు ప్రాంతాల నుంచి ఆఫీస్ ఆపరేట్ చేయాల్సి వస్తుంది. నేను అమరావతిలో ఉన్నాను, విజయవాడలో ఉన్నాను, కానీ అధికారులంతా హైదరాబాద్లో ఉన్నారు. దానికి కూడా ఒక ప్రణాళిక ఇచ్చాం. మనం హైదరాబాద్లో కూర్చుంటే ఇక్కడ ఉండే వారికి అడ్మినిస్ట్రేషన్ పైన నమ్మకం రాదు. మనం ఇక్కడే ఉండాలి, కష్టమైనా సరే నష్టమైనా సరే ఇక్కడి నుంచే భరించాలని చెప్పి అనుకున్నాం. జూన్ కంతా మొత్తం హైదరాబాద్ నుంచి పూర్తిగా సెక్రటరియట్ని అమరావతికి తరలించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటున్నాం, అనుమానం లేదు.
రాష్ట్రంలో ఆర్థిక అసమానతలు తొలగించేలా కార్యక్రమాలు చేపడుతున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. పేదలు ఇల్లు కట్టుకునేందుకు ఇసుకను ఉచితంగా అందిస్తామని సీఎం తెలిపారు.
ఇబ్బంది ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం ఏ విధంగా రెస్పాండ్ అవుతామో ఒక ఉదాహరణ ఇసుక. డ్వాక్రా సంఘాలు చేయలేకపోతున్నారు ఆలోచించినప్పుడు మళ్ళీ అందరితో మాట్లాడితే కొన్ని ఇబ్బందులు వచ్చాయి. ఆ ఇబ్బందులు చూసిన తర్వాత నాకు అనిపించింది, ఈ ఇసుక వల్ల కొద్దిగా డబ్బులు వస్తే రావచ్చు, కానీ ప్రజలకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందుల్ని పూర్తిగా తొలగించాలనే ఉద్దేశంతో ఇక మీదట ఇసుక ఫ్రీగా తీసుకుపోవడానికి ప్రభుత్వం నిర్ణయం చేశాం. మంచి పని చేస్తే ఆ మంచి పని కూడా లాస్ట్ మ్యాన్కి అందాలంటే మళ్ళా మనం అప్రమత్తంగా లేకపోతే ఈ దుర్మార్గులు చేసే పని దుర్మార్గులు చేస్తూ ఉంటారు. దాంట్లో మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.
సమావేశం తర్వాత వివిధ ప్రాంతాల నుంచి తెదేపాలో చేరేందుకు వచ్చిన వైకాపా నేతలను పార్టీలోకి ముఖ్యమంత్రి ఆహ్వానించారు. తూర్పు గోదావరి జిల్లాకు చెందిన ఎమ్మెల్సీ బొడ్డు భాస్కర రామారావు తనయుడు వెంకటరమణ చౌదరితో పాటు శ్రీకాకుళం జిల్లా నుంచి మాజీ ఎమ్మెల్యే బగ్గు లక్ష్మణరావు, కడప జిల్లా బద్వేల్ నుంచి ఎంపీటీసీలు, సర్పంచులు తెదేపా తీర్థం పుచ్చుకున్నారు.